అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చాలా తక్కువ బడ్జెట్లో విజయవాడ కార్పొరేషన్ ఏరియాలో ఒక హౌస్ చూపించడం జరుగుతుంది. ఈ హౌస్ ఉన్న ఏరియా వచ్చి విజయవాడ దగ్గర అజిత్ సింగ్ నగర్ దగ్గర వస్తుందండి. ది మనకి ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్డు కూడా వస్తుంది. అదేవిధంగా municipal water, underground drainage కూడా వస్తుంది. ఈ హౌస్ మనకి నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. రేటు వచ్చి కేవలం పన్నెండు లక్షలు మాత్రమే. తక్కువ బడ్జెట్లో కొనాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పచ్చు. అలాగే ఈ వీడియోలోని హౌస్ చూడాలి అనుకుంటే మా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్లో ఛానల్ వీడియోస్ చూడగలరు. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో మనకి ఈ హౌస్ అనేది అవైలబుల్గా వస్తుంది. కేవలం పన్నెండు లక్షలు మాత్రమే చెప్తున్నారు. నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఏరియా కూడా విజయవాడ దగ్గర అజిత్ సింగ్ నగర్ దగ్గరలో వస్తుంది. ఇంటి ముందు కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్డు వస్తుందండి. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ అని చెప్పచ్చు. ఎవరు ఈ ఛానల్ని మిస్ చేసుకోవద్దండి. మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.